ప్రభుత్వం సామాజిక దూరం పాటించండి అంటూ గొగ్గోలు పెడుతున్నా ఏమాత్రం పట్టకుండా మార్కెట్ల వద్ద గుమిగూడుతున్న జనం. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న visuals Rajamahendravaram wholesale fish market మరియు లారీ స్టాండ్ ఏరియాలో గల కూరగాయల మార్కెట్. అయితే ఇక్కడున్న పరిస్థితిని మనం గమనించినట్టయితే ఇష్టారాజ్యంగా గుంపులు గుంపులుగా మాస్కులు కూడా సరిగా ధరించకుండా వారు కొనుగోలు చేస్తున్న విధానం హోల్సేల్ గా కరోనాను తీసుకెళ్లి ఇంటింటికి డోర్ డెలివరీ ఇచ్చేటట్టుగా ఉందని పలువురు వాపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ జనమంతా కూడా ఈ ఫిష్ మార్కెట్ లో ఫిష్ కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా కావచ్చు, ఇక కూరగాయలు హోల్సేల్ కావచ్చు, వీరంతా కూడా డోర్ టు డోర్ బిజినెస్ చేసేవారు. ఇక్కడి నుంచి హోల్సేల్ గా తీసుకెళ్తూ ఉంటారు. అయితే వీరికి ఎవరికైనా పాజిటివ్ వస్తే ఇంటింటికి పనిగట్టుకుని మరీ వెళ్లి కరోనాను సర్వ్ చేసినట్టు అవుతుందనేది పలువురు వాపోతున్నారు. ఇక మీరు ఈ విజువల్స్ ని మొత్తం గమనిస్తే పరిస్థితి మీకే అర్థమవుతుంది. ప్రజలారా, దయచేసి జాగ్రత్తగా ఉండండి. మన రాజమహేంద్రవరం ఇప్పటికే రెడ్ జోన్ గా ప్రకటించిన నేపథ్యంలో సామాజిక దూరం పాటించకుండా ఇలా గుంపులు గుంపులుగా వెళ్లి కొనుగోలు చేయడం మరియు వీధుల్లో వచ్చేవారి దగ్గర కొనుగోలు చేయడం ద్వారా డైరెక్ట్ గా కరోనాను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నట్టు అవుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, రేయింబవళ్ళు సామాజిక దూరం పాటించండి అని చెబుతున్నా సరే హోల్సేల్ వ్యాపారస్తులు కూడా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అయితే వారికి వ్యాపారమే పరమావధిగా భావించి వారు వ్యాపారం చేస్తున్న తీరు పలువురిని విస్మయానికి గురి చేస్తుంది. ఇక జాంపేట మార్కెట్లో ఇప్పుడే చికెన్ అమ్మకాలు ముగుస్తున్నాయి సుమారుగా, అవి కూడా విజువల్స్లో చూడొచ్చు.
ఏంటి క్లౌడ్ ఏంటండి, కరోనా కదా, డైరెక్ట్గా వచ్చామనేనా? ఏమన్నా కొంచెం లేట్ అని ఉంటుందా? మరి ఎవరికీ బాధ్యత లేదు, పోలీసు వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు ఇక్కడ,
చెప్తున్నామండి సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమని
వింటలేదా?
చేస్తారు. ఒకసారి ఇప్పుడు ఏంటంటే ఒకసారి వచ్చేస్తే జనం అందరూ.
సరే ఓకే. మీరెవరండి?